పోస్టాఫీసులలో ఖాతా ప్రారంభిస్తేనే రాష్ట్ర ప్రభుత్వం అందించే ఆడబిడ్డ పథకం కింద 1500 రూపాయలు జమ కావడం జరుగుతుందని ప్రచారం జరగటంతో పోస్టాఫీస్ వద్ద మహిళలు క్యూ కట్టారు. సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాలను ప్రచారం నిర్వహించారు. సూపర్ 6 పథకాలలో ఆడబిడ్డ నిధి ఒక పథకం. ఈ పథకం ద్వారా 18 సంవత్సరాలు నుండి 59 సంవత్సరాల లోపు మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. కానీ ఈ పథకం అమలు గురించి రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నియమ నిబంధనలు ప్రకటించలేదు. కానీ మహిళలు పెద్ద సంఖ్యలో పోస్టాఫీస్ వద్దకు చేరుకుంటున్నారు. ప్రభుత్వం ఈ పథకం గురించి ఎటువంటి ప్రకటన చెయ్యకపోయినప్పటికీ మహిళలు పోస్టాఫీస్ వద్దకు చేరుకొని అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు.
అంటే ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేయడానికి వచ్చినారా ఇప్పుడు?
అకౌంట్ ఓపెన్ అప్పుడు మీకు 40 ఏళ్ళకి వచ్చినాయి కదమ్మా, 30 ఏళ్ళ నుండి వచ్చినాయి కదా మీకు, ఆన్నే ఇస్తారు అని చెప్తున్నారు. ఈయన. మేము దానికోసం వచ్చిన మేడం, మళ్ళీ ఏమైనా ఈడ ఎంక్వైరీ చేసుకొని వచ్చినాము. వస్తే ఆన్నే మీకు అప్పుడు ఇచ్చినారు కదా, దాని అకౌంట్కి వస్తాయి వీళ్ళు అంటున్నారు రాసేవాళ్ళు. మరి అట్లా సరే నాకు తెలియకనే వచ్చింది. చిన్న వయసుకు 40 ఏళ్ళలోకి వస్తుంది కదా ఇంటింటికి, ఆ దాని గురించి వీళ్ళు వచ్చినారు. కదమూడు వయసు అమ్మాయిలంతా.
ప్రజలందరికీ మంచి జరగాలని గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఇది. అందరూ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అకౌంట్లో పడని పడకపోని అదన్నీ బాధ్యత కాదు. ఫస్ట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ప్రభుత్వ పథకాలు అందాలంటే అకౌంట్ ఉండాలి కదా.
ఇటువంటి పుకార్లు నమ్మవద్దని అధికారులు తెలిపారు.
ప్రజలు ఎవరైతే ఇప్పుడు వరకు సచివాలయం ద్వారా బెనిఫిట్స్ తీసుకుంటున్నారో, పెన్షన్స్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, రైతు భరోసా కానీ, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ బెనిఫిట్స్ కానీ ఇవి తీసుకుంటున్నారు. ముందు ముందు ఇవన్నీ ఆన్లైన్ ద్వారా చేసే ప్రక్రియ జరుగుతూ ఉంది. ఈ ఆన్లైన్ ప్రక్రియ జరగాలి అంటే వారి వారి ఆధార్ కార్డుతో లింక్ అయిన అకౌంట్స్కి మాత్రమే అవన్నీ డబ్బులన్నీ పడతాయి, డైరెక్ట్గా ఆ అకౌంట్స్కి పడతాయి. కాబట్టి ప్రజలు కొంచెం అవగాహన తెచ్చుకో.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.